హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది టెంపుల్ జ్యువెలరీ నెక్లెస్. ఈ మధ్యలో వచ్చేసి లాకెట్ లక్ష్మీదేవి. ఫస్ట్ డిజైన్ మొత్తం చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ లక్ష్మీదేవి వచ్చింది కదా, లక్ష్మీదేవి పక్కన మనకి పికాక్ వచ్చింది ఇక్కడ పెద్ద సైజ్. మళ్ళీ లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవి కింద ఈ చంద్రుని ఆకారంలో మనకి డిజైన్ వచ్చింది. మళ్ళీ సేమ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది మొత్తం వరకు, మొత్తం కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈ లాస్ట్ మనకి కొండి దగ్గర వచ్చేసరికి ఒక ఫ్లవర్ పెట్టేసాం అనమాట. సేమ్ ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుంది సేమ్. అయితే ఇప్పుడు మనకి ఇది మొత్తం కంప్లీట్ కాలేదు, కేవలం ఫినిషింగ్ మాత్రమే ఇక్కడ వర్క్ మొత్తం జాయింటింగ్ వర్క్ మాత్రం కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత మనకి ఇందులో ఈ లక్ష్మీదేవి కింద ఇట్లా హోల్లా ఉంది కదా, ఇందులో మనకి స్టోన్స్ వస్తాయన్నమాట. ఏది వాళ్ళైతే గ్రీన్ స్టోన్స్ పెట్టమన్నారు, రూబీ అది పన్నాస్ అంటారు కదా, రియల్ స్టోన్స్. ఇక్కడ గ్రీన్ ఈ ఓవల్ షేప్లో ఉన్నాయన్నీ కూడా గ్రీన్ స్టోన్స్ వస్తాయి. మళ్ళీ మనకి కింద చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా ఇక్కడ రౌండ్, ఇందులో కూడా స్టోన్ వర్క్ వచ్చింది మనకి మొత్తం. ఇందులో మొత్తం వైట్ స్టోన్స్ పెట్టమని చెప్పారు వాళ్ళు. ఇవన్నీ వైట్ స్టోన్స్ వస్తాయి. ఇక్కడ కూడా సేమ్ గ్రీన్ వస్తుంది, ఇక్కడ కూడా గ్రీన్ స్టోన్ వస్తుంది. ఓవల్ షేప్లో మొత్తం ఉన్నాయి కూడా గ్రీన్ స్టోన్స్. ఈ లక్ష్మీదేవి కింద ఉన్నది కదా రౌండ్ హోల్స్, ఇందులో మొత్తం కూడా వైట్ స్టోన్స్ వస్తాయి అన్నమాట. దాని తర్వాత మనకి ఈ కింద ఈ కొండీలు ఉన్నాయి కదా, ఇక్కడ మనకి బిడ్స్ వస్తాయి. ఇక్కడ మనకి రెడ్ కలర్ కానీ గ్రీన్ కానీ ఇష్టం, మన ఇష్టం ఏదంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది gold బాల్స్ ఏమంటారు, కొంతమంది రెడ్ కలర్ గ్రీన్ కలర్, కొంతమంది ముత్యాలు ఏమని చెప్తారు, అది మన ఇష్టం. ఇక్కడ ఏగస్ట్రా రింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈ ఎగస్ట్రా రింగ్స్ మొత్తం మనకి హ్యాంగింగ్ అవుతాయి అన్నమాట అవన్నీ.
ఇప్పుడు దీనికి కొంతమంది యాంటిక్ పాలిష్ అని వస్తుంది కదా, అంటే యాంటిక్ పాలిష్ అంటే ఇక్కడ మనకి బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది. ఈ లక్ష్మీదేవి రూపులు ఉన్నాయి కదా, లక్ష్మీదేవి రూపుల మీద ఈ పికాక్ మీద మనం బ్లాక్ యాంటిక్ పాలిష్ అంటారు, బ్లాక్ బ్లాక్గా ఉండేది. ఈ మధ్య చాలామంది అలా కూడా లైక్ చేస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం మాకు యాంటిక్ పాలిష్ వద్దు, ఇలాగే ఉండాలని చెప్పారు. సో నేను ఇలాగే చేశాను. ఇది ఇంకా నెక్స్ట్ వీడియోలో ఈ స్టోన్స్ మొత్తం ఫిట్టింగ్ అయిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియో పెడతాను, అందులో చూడండి మీరు. ఇప్పుడు మనకి దీని వెయిట్ వచ్చేసి ఒకసారి చెక్ చేద్దాం. దీని వెయిట్ వచ్చేసి మనకి 33 గ్రామ్స్, ఓన్లీ 33 గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇది మనకు ఫినిషింగ్ మొత్తం అయిపోయిన తర్వాత దూరంకి వెళ్ళి చూస్తే మినిమం 5 తులాలంటే కూడా నమ్మడానికి ఈజీగా ఉంటుంది, నమ్ముతారు కూడా, అలా ఉంటుంది. ఫుల్ వర్కింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ వీడియోలో చూడండి మీరు. మనకు 33 గ్రామ్స్ అంటే కింద ఈ ముత్యాలు అల్లడానికి తీగ కావాలి కదా, ఆ తీగ మనకు 2 గ్రామ్స్ పట్టుద్ది మొత్తం కలిపి. సో మనకి వాళ్ళకి 35 గ్రామ్స్ మొదలే చెప్పాను, వాళ్ళు 33 వరకు ట్రై చేయమన్నారు, కానీ అవ్వడం లేదు. 35 కంపల్సరీ అవుతుంది ఇందులో gold. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.